అన్ని విధాలు కూడా స్త్రీలు స్థిరపడ్డారు అంటే మన కాళ్ళ మీద మనం నిలబడ్డాం. ఈరోజు నిజంగా నిలబడ్డాం అంటే కారణం చంద్రబాబు నాయుడు గారు. నేను మీరు ఎవరు ఏమైనా ఎవరైనా అనుకున్నా సరే నేను ధైర్యంగా చెప్పగలను. అప్పటి వరకు నేను కూడా బయటకు వచ్చేదాన్ని కాదు. ఎక్కడ వచ్చేదాన్ని, మనకి ఏం పని ఉంటుంది? చాలామంది చూడండి మీటింగులకి అయితే ఆడవాళ్ళు ముందు లైన్లో కూర్చుంటే వెనక కూర్చోమ్మా అనేవారు మగవాళ్ళు. మీరు కావచ్చు చూడండి, ఈ వయసు వాళ్ళందరికీ తెలుస్తుంది, కానీ పిల్లలకి తెలియకపోవచ్చు. ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నారు, మనకు ముందు కుర్చీ వేస్తున్నారు, మహిళలంతా ముందుకు రండి అంటున్నారు. ఆ కారణం నిజంగా చంద్రబాబు నాయుడు గారు. మీరు ఇన్ని అవకాశాలు మనకి ఇచ్చారు, అన్నీ సద్వినియోగం చేసుకోవాలి. ఈ సబ్జెక్ట్ మేడం చెప్పారు కాబట్టి దాని గురించి అనుకూలంగా మీరిద్దరు కూడా ట్రైనింగ్ అయ్యి మీరు స్టాండర్డ్, ఎందుకంటే స్ట్రాంగ్ అవ్వాలి. స్ట్రాంగ్ అయ్యి మీరు ఆ సబ్జెక్ట్ మీద అవగాహన పెంచుకొని మీరు ఎలాంటి తగులు చిన్న చిన్నవి అన్నీ పరిష్కరించడం, అలాగే అక్కడ ఉన్నటువంటి అంగన్వాడీలందరినీ కలుపుకొని ఈ బాల్య వివాహాల చట్టం గురించి మీరు తెలుసుకొని అక్కడికి వెళ్ళి ఆఫ్ చేయాలి కూడా. ఎందుకంటే చాలామంది చిన్న వయసులో పెళ్లి చేసుకొని పాపం తెలిసి తెలియ మెచ్యూరిటీ ఉండదు వాళ్ళకి, ఏదో అనేసి పెళ్లి చేసేస్తారు, తర్వాత చాలా ఇబ్బందులు పడతాయి. ఇంకా వాళ్ళ అవేర్నెస్ తీసుకురావాలి. పెళ్ళి ఆగిపోయినంత మాత్రం ఏమి జరగదని మేము మీ గ్రామాల్లో మీరు చెప్తే వింటారు కాబట్టి మీరందరూ మీ ఇద్దరు కూడా అలా సపోర్టుగా ఉండి అలాగే ప్రతి ఆడవాళ్ళకి సపోర్టుగా ఉండాలని చెప్పేసి, అదేవిధంగా ఈ తగులు కానీ ఇలాంటివన్నీ మీరు బాగా సెటిల్ చేయాలని చెప్పి ఇంకా అవగాహన రావాలని చెప్పి కోరుకుంటూ సెలవు చేసుకుంటున్నాను.